బైబిల్లో ఉన్నదండి. బైబిల్లో దేవుడికి ఏమి ఇష్టం, నేను అదే వెతుకుతా. ఆయనకి ఏమి ఇష్టం అది మనం చేయాలి. ముందు ఆయనకి ఏమి ఇష్టం తెలుసుకోవాలి కదా, తెలుసుకున్న తర్వాత చేద్దాం. ముందు ఏమి ఇష్టం అన్నది కూడా నువ్వు తెలుసుకోకుండా అపోస్తలుడైన పౌలు గారు రాశారు ఈ పదం అండి. ఆయన మనుష్యుల చేతులతో సేవింపబడేవాడు కాడు. పౌలు గారు చెప్పారు, లూకా గారు రాశారు, తప్పు పట్టుకోకండి. పౌలు గారు అంటున్నారు, మనుష్యుల చేతులతో సేవింపబడేవాడు కాడు కనుక ఆయనకి ఏమి ఇవ్వాలి, ఏం చేయాలి? హోషేయ 6వ అధ్యాయము, హోషేయ 6వ అధ్యాయము 6వ వచనంలో దేవుడు అంటున్నాడు డైరెక్ట్గా. 4 నుండి చదివితే మీకు అర్థమవుతుంది, కానీ 6 చదవండి.
నేను బలిని కోరను గాని
నేను బలిని కోరను గాని కనికరమునే కోరుచున్నాను, దహన బలుల కంటే దేవుని గూర్చిన జ్ఞానము నాకిష్టమైనది.
కనికరమునే కోరుచున్నాను. దహన బలుల కంటే దేవుని గూర్చిన జ్ఞానం నాకు ఇష్టమైనది.
దేవుడు అంటున్నాడు, దేవుని గూర్చిన జ్ఞానము నాకిష్టమైనది. దహన బలుల కంటే దేవుని గూర్చిన జ్ఞానము, దేవుని గూర్చిన జ్ఞానము నువ్వు నేర్చుకున్నావా? అయితే నువ్వు నాకు ఇష్టం. దేవుని గూర్చిన జ్ఞానము నేర్చుకుంటే నువ్వు నాకు ఇష్టము. లోక జ్ఞానం నేర్చుకుంటే నువ్వు నాకు ఇష్టం లేదు, నువ్వు నాకు ఇష్టం లేదు. ఏమి నేర్పించాలి పిల్లలకి? నువ్వేం నేర్చుకోవాలి? దేవుడు అంటున్నాడు, కనికరము నేను బలిని కోరను, నేను బలిని కోరను. శిక్షించాలి, దండించాలి, దండించాలి, చంపేయాలి, ఇది నేను కోరను. ఇదే కదండి ఉగ్రవాదులు అదే వాళ్ళు కోరుకుంటున్నారు. ఒక మనిషిని చంపాలి, అదే వాళ్ళు కోరుకున్నారు. కనికరము లేనివాడు కనికరము తీర్పు పొందుతున్నారు, చచ్చిపోతున్నారు వాళ్ళు కనికరము లేకపోవటం వలన. నేను బలిని కోరువాడను కాను, దహన బలుల కంటే దేవుని గూర్చిన జ్ఞానము నాకిష్టమైనది, నాకిష్టమైనది, నీకిష్టమైనది కావాలి దేవునికి. బలి అర్పణ కోరలేదు దేవుడు అని రాశాను పాట. చూసారా, చాలామంది పాడుకుంటుంటారు ఈ పాట. ఈ వాక్యం చదివితే నాకు అనిపించింది. దహన బలుల కంటే దేవుడి గూర్చిన జ్ఞానము నాకిష్టమైనది, నీకిష్టమైనది కావాలి దేవునికి. దేవునికి ఇష్టమైనది దేవుని జ్ఞానం నువ్వు నేర్చుకోవాలి. మనుషులందరూ సత్యమును గూర్చిన అనుభవ జ్ఞానము గలవారై ఉండవలనని ఆయన కోరుతున్నాడు. అంతేనా? మొదటి తిమోతి 2:4, మొదటి తిమోతి 2:4.
మనుష్యులందరూ రక్షణ పొంది
మనుషులందరూ రక్షణ పొందాలి. ఇగో నేను ఇది కోరుతున్నాను, ఈ కోరిక తీరుస్తారా? సువార్త చెప్తారా? సువార్త చెప్తారా? వాళ్ళు కొడతారు, తిడతారు, ఏదో అంటారు, వెళ్ళడం మానేస్తారా? వాళ్ళ మీద కనికర పడతారా? మనుషులందరూ రక్షణ పొంది సత్యమును గూర్చిన అనుభవ జ్ఞానము, అనుభవ జ్ఞానము గలవారై ఉండవలనని, ఆ సత్యమును గూర్చిన అనుభవ జ్ఞానము బైబిల్ నేర్చుకోవాలి.
సత్యమును గూర్చిన అనుభవ జ్ఞానము గలవారై ఉండవలెనని ఆయన ఇచ్ఛించుచున్నాడు.
దేవుడికి ఏమి ఇష్టం? దేవుడు ఏమి కోరుతున్నాడు? దేవుని గూర్చిన జ్ఞానము నాకు ఇష్టము. యేసుప్రభు వారు కూడా ఏమంటారు? హెబ్రీ పత్రిక 10, బలి అర్పణ నీవు కోరలేదు కానీ, 5వ వచనం,
5వ వచనం. కాబట్టి ఆయన ఈ లోకమందు ప్రవేశించినప్పుడు
ఆయన ఈ లోకమందు ప్రవేశించినప్పుడు ఇలాగు చెప్తున్నాడు, బలి అర్పణ నీవు కోరలేదు గాని
ఇలాగు చెప్పుచున్నాడు, బలియు అర్పణయు నీవు కోరలేదు గాని నాకొక శరీరమును అమర్చితివి.
నాకొక శరీరము అమర్చితివి, నీ ఇష్టము నెరవేర్చుటకు ఇదిగో నేను వచ్చి ఉన్నాను, ఇదిగో నేను వచ్చి ఉన్నాను, నీ ఇష్టం నెరవేర్చుటకు ఇదిగో నేను వచ్చాను, నీ కోరిక తీర్చడానికి ఇదిగో నేను వచ్చాను.
పూర్ణ ఇదిగో నేను వచ్చి.
నీవేది కోరువాడువు? కనికరము కోరుతున్నావా? అయితే నేను కనికరము ప్రాక్టీస్ చేస్తాను. నీకేమి ఇష్టమో అది నేను నేర్చుకుంటాను. నీకేది ఇష్టమో అది నేను రాస్తాను, చేస్తాను, చెబుతాను, ప్రవర్తిస్తాను, నడుచుకుంటాను కదండి. ఎవరైనా ఫోన్ చేశారనుకోండి, గేర సమాధానం ఇస్తారు అప్పుడప్పుడు ఫోన్ల దగ్గర ఉన్నోళ్ళు, తెలుసా? మరి ఎలాగుంటుందంటే అవతలోడి దెబ్బతో ఇక జీవితంలో నెంబర్ కూడా మర్చిపోతాడనమాట, తెలుసా? వాళ్ళు మాకు పంపిస్తారు, ఏమండి ఇగో వీళ్ళు ఇలా మాట్లాడారండి వాయిస్ మెసేజ్ తిరిగి మాకే పెట్టేస్తుంటారు. ఎందుకంటే రహస్యం ఏదైనా బయలుపరచబడకపోదని కిందన. తప్పు కదండి. రిసీవింగ్ ఎలా ఉండాలి? చక్కగా ఎంత చక్కగా రిసీవింగ్ ఉండాలండి. నేనైతే అందరినీ బాబు అంటాను, నాకు ఎక్కువ అలవాటు. బాబు బాగున్నావు బాబు, బాబు అని. కానీ డైరెక్టర్ గారి దగ్గర, ప్రసన్న బాబు దగ్గర నేర్చుకున్నాను. ఎవరినైనా చెప్పు నాన్న, అవును నాన్న, వెళ్ళు నాన్న అని. ఇది బాగుంది కదా. బాబు అంటే ఇంకో ఒక రకంగా ఉంది అది. చెప్పు నాన్న అంటే వాళ్ళకు కూడా ఏమైనా ప్లెజెంట్గా అనిపిస్తుంది. అబ్బాయి ఎంత బాగా మాట్లాడతారండి వీళ్ళు, చూసారా? ఆ చెప్పు అని అన్నాం అనుకోండి, ఎలా ఉంటుందండి? గొప్ప కనికరమే. కొన్ని మనకు తెలియదు, కొన్ని మనం నేర్చుకోవాలి, కొన్ని మనం తెలుసుకోవాలి. కొంత టైం పడుతుంది. బైబిల్లో ఏముందో అది నువ్వు నిజంగా నువ్వు చేసిన నాడు ఆయన చాలా ఇష్టపడతాడు. ఆయన నాకు ఇది ఇష్టం, అది నువ్వు చేశావు, అయిపోయింది అంతే. కనుక ప్రియమైన దేవుని పిల్లారా, మనుషులు ఏది ఇచ్చినా వాటితో నేను తృప్తి పొందను, సమస్తమును నావే. ఏమిచ్చి నన్ను సేవిస్తారు మీరు? నేనేం చెప్పి మీరు చేసి నన్ను సేవిస్తారు నిర్ణయించుకోండి. ఏది ఉత్తమమో నీ ముందు ఉన్నదని చెప్పాడు.